హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఐదు ఐదు నిమిషాల్లో ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే క్యారెట్ ఫ్రై రెసిపీ మీ అందరి కోసం. ముందుగా మంచి మాట చెప్పుకుందామండి. నీ అవసరం ఉన్నంత వరకు సొంత వారు కంటే ఎక్కువ ప్రేమ చూపిస్తారు. ఒకసారి నీతో అవసరం కాస్త తీరిపోయిందంటే పక్కనున్న పలకరించరు సరికదా, అసలు నిన్ను పట్టించుకోరు. అవును కదండి? అవునంటారా కాదంటారా? ఇప్పుడు మనం క్యారెట్స్ అన్నీ కూడా చక్కగా ఇలా కడిగి వాష్ చేసుకోనండి. మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇది కట్టరండి. ఈ కట్టర్లో వేసి మనం కట్ చేసేసుకుందాం చక్కగా మెత్తగా. మనకి తురుముకు తురుముకుంటే ఎలా ఉంటుందో అలాగే కట్ అవుతుందండి ఇందులో కూడా. అందుకే నేను ఇందులో వేస్తున్నానండి. ఇందులో చక్కగా కట్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. పెద్ద పెద్ద పీసెస్ వేసేయచ్చు కానండి, మనం కొంచెం చిన్నగా కట్ చేసి వేసుకుంటే కనుక కొంచెం బాగా మే సన్నగా కట్ అవుతాయండి. అంతేకాదు బ్లేడ్స్ కూడా త్వరగా పాడవు అని నేను అలా కట్ చేశాను అనమాట. అలా కట్ చేసి మనం ఇందులో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. మనం అలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి, అదే కట్ అయిపోతుంది. చూసారా, తురుముకున్నప్పుడు ఎంత సన్నగా వచ్చుద్దో అలాగే వస్తుందండి. కానీ మనకి చిన్నగా కట్ అయిపోద్ది అనమాట. ఫ్రై కూడా చాలా ఈజీగా త్వరగా అయిపోద్దండి. ఈ కటింగ్కి టేస్ట్ కూడా బాగుంటుందండి. చిన్నగా పిల్లలు బాగా ఇష్టపడతారు. చూస్తున్నారు కదా, చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత సన్నగా కట్ అయిందో, మనకి తురుముకున్నట్టే వచ్చింది చూసారా. అలాగా చక్కగా ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని కావలసినంత ఒక టూ కప్స్ ఆయిల్ వేసుకోనండి. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడెక్కనిద్దామండి. చక్కగా వేడెక్కిన తర్వాత ఎల్లుల్లిపాయలు ముందుగా ఎల్లుల్లిపాయ దంచి ఇందులో వేసుకుందామండి. ఎల్లుల్లిపాయ ఒక నాలుగైదు తీసుకుందామండి. నాలుగైదు తీసుకొని చక్కగా ఇలా దంచి ఇందులో వేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ముందుగా జీలకర్ర వేసుకుందామండి. అలాగే ఆవాలు వేసుకొని కొంచెం వేగనిద్దాం. అలాగే మినపప్పు పచ్చెనగపప్పు కూడా వేసుకోవచ్చండి. మా బాబు ఇది క్యారేజీలోకి అనమాట, తను ఇష్టపడ్డని చెప్పి నేను అవి రెండు వేయలేదండి. కానీ వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం క్యారేజీలోకి అనేసరికి కొంచెం మెత్తపడిపోయి కొంచెం టేస్ట్ వేరే ఉంటుందేమో అని చెప్పి నేను వేయలేదనమాట. లేదంటే మనం మినపప్పు పచ్చెనపప్పు కూడా తాలింపులు వేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఒక ఎండుమిరపకాయ, రెండు ఎండుమిరపకాయలు ఇందులో కట్ చేసి వేసుకుందామండి. చక్కగా వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ కొంచెం వేగుతుంది అన్నప్పుడు మనం ఎండుమిర్చి కట్ చేసి వేసుకుందామండి. ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా, అంటే కరివేపాకు నిండుకుందండి, అందుకని నేను వేయలేదనమాట, మార్కెట్ నుంచి తీసుకురాలేదు.
తెచ్చింది అయిపోయిందండి, అందుకని చెప్పి ఇంకా తీసుకురాలేదనమాట. ఎండుమిర్చి కూడా చక్కగా వేగిన తర్వాత మనం ఏదైతే తురుము పెట్టుకున్నామో ఆ యొక్క అదంతా కూడానండి ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు చూసారా, ఇది చూసారా ఎంత సన్నగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. చాలా బాగా సన్నగా కట్ అయింది కదండి. చాలా బాగా చాప్ చేస్తుందండి ఇది. మనకి ఇలా సన్నగా ఏదన్నా కట్ చేసుకునేటప్పుడు ఆనియన్స్ కానీ ఇటువంటి వాటికి బాగా యూజ్ అవుతుందండి. బాగుంటుంది కూడా, ఈజీగా త్వరగా అయిపోతుంది అనమాట మనకి. లేదంటే క్యారెట్ ఫ్రై చేయాలంటే దాన్ని తురుమడానికే చాలాసేపు మనకి టైం తీసుకుంటుంది. ఇందులో అయితే మనకి పదే పది నిమిషాల్లో మనకి చక్కగా కటింగ్ అంతా కూడా నిమిషాల మీద అయిపోతుంది. పొద్దున్నే మనకి క్యారేజీకి హడావిడి లేకుండానండి త్వరగా చేసి వాళ్ళ క్యారేజీ ప్రిపేర్ చేయగలుగుతాం మనం. చక్కగా ఇలా వేసుకొని కలుపుకుందామండి. చక్కగా కలిపేసుకొని కొంచెం సేపు ఇలా మగ్గనిద్దామండి. దీన్ని బాగా కలిపి మూత పెట్టి మగ్గనిస్తే కాసేపు చాలా బాగుంటుందండి. నేను కొంచెం ఫ్రై చేస్తున్నాను, కొంచెం హైలో పెట్టాను అనమాట. అందుకని ఇప్పుడు మనం సిమ్మిలోకి మార్చుకోనండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుందాం. మూత పెట్టేసుకోనండి, కాసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందోనండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఇందులో మనం సాల్ట్, కర్రీకి సరిపడినంత సాల్ట్ తీసుకుందామండి. సాల్ట్ నూనె అలాగే ధనియాల పొడి అవి కూడా వేసుకుందాం. ఏమేమి వేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇదిగోండి సాల్ట్ కొంచెం చక్కగా సరిపడినంత సాల్ట్ వేసుకొని ఉప్పు వేసుకొని, అలాగే ధనియాల పొడి, అలాగే ధనియాల పొడితో పాటు జీలకర్ర పొడినండి. జీలకర్ర పొడి తర్వాత పసుపు, పసుపు కూడా ముందే వేసేసుకోవాలండి. నేను ఇందాక వేయలేదు. తాలింపులోనే మనం వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇందాక వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసాను. ఇప్పుడైనా కొంచెం మగ్గుతుంది అని చెప్పి వేసాను. క్యారేజీ మట్టికి మనం కొంచెం కొంచెం కర్రీస్ వండినప్పుడు పిల్లలకి చక్కగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం కారం సరే మగ్గిపోయిన తర్వాత కారం కూడా వేసానండి. కారం కూడా వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకోనండి దీన్ని. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే దగ్గరికి మగ్గిపోద్ది అనమాట. ఆ క్యారెట్ మెత్తగా ఉడికేటట్టు మనం చూసుకోవాలి బాక్స్లో కాబట్టి. ఉడికి తర్వాత కొంచెం ఫ్రై అవుతే ఇగో చూసారా మగ్గిపోయింది. ఇక ఇంకా ఫ్రై అవుతుందండి. ఫ్రై అవుతుంది అనగా మనం ఇంకా తీసేసుకోవచ్చండి. రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి కర్రీని. సర్వీసింగ్ సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం ముందుగానే. ఇది ఇందులోకి తీస్తున్నానండి. చూసారా మంచి కలర్ వచ్చింది, చాలా బాగా మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇందులో మనం ఇంగు వేసుకున్న ఇంకా టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉంది ఏంటి నాకు కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Thank you so much అండి.